స్వల్పమే. ఇది నీ దృష్టికి చాలా చిన్నదంటే. దేవుడు దావీదుని హెచ్చించడానికి ఆయన ఆలోచన అంట చాలా చిన్నదంట. చిన్నదే రాజుని సింహాసనం కూర్చోబెట్టాడు దావీదుని, చిన్నదే. హల్లెలూయా. దేవుడు నీ విషయంలో చేసేది అది చాలా చిన్నదండి. ఇప్పుడు దేవుడు ఏలియాని పోషించడానికి ఏనుగును అనుకున్నాడు, కాకిని వాడుకున్నాడా? ఏనుగునా కాకినా? కాకి ఎంతదండి? చిన్నదే. దేవుడు నీ జీవితంలో ఆయన అద్భుతాలు చెయ్యాలన్నా, దేవుడు నీ జీవితంలో ఒక ఆశ్చర్య కార్యాలు జరిగించాలన్నా, నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలన్నా ఆయన వాడుకునే అస్త్రాలు చాలా చిన్నవండి, చిన్నవన్నమాట. ఈరోజు మనం కనుక ఆలోచిస్తామో దేవుడు ఎంత గొప్పవాడు. వాస్తవంగా గొప్ప గొప్ప వాళ్ళు వాడుకుంటాడు అనుకుంటారు, మనం అనుకుంటాం. గొప్ప గొప్ప వాళ్ళు కాదండి. మనుషుల దృష్టి అంతా కూడా అమ్మో వాళ్ళకి ఎంత ఉంది, వీళ్ళకి ఎంత ఉంది, వాళ్ళకి ఎంత ఉంది, నీకేం బెటరు.